ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ సాయినాథ స్తవన మంజరి సాయి భక్తులందరకు నిత్య పారాయణ గ్రంథంగా అంగీకరించబడినటువంటి అద్భుతమైనటువంటి సాయి తత్వ దర్శిని. అంటే సాయిబాబా అంటే ఎవరు అని తెలుసుకోవాలనుకుంటే ఈ స్తవన మంజరి పారాయణం చేస్తే బాబా ఎవరో తెలుస్తుంది. అంత గొప్పగా షిరిడి సాయిబాబా వారు తన ముఖ్య భక్తులలో ఒకరైన దాసగణు మహారాజ్ చేత వ్రాయించుకున్నారు. ఈ గ్రంథాన్ని దాసగణు మహారాజు రచించి బాబాగారు సమాధి చెందకముందే దానిని బాబాగారికి వినిపించారు. స్వయంగా బాబాగారు దీన్ని విన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి గ్రంథాన్ని మొట్టమొదట తెలుగులో అనువదించిన వారు నాకు తెలిసినంత వరకు, ఇంకెవరైనా ఉంటే ఓకే, పేరూరు శర్మ. వీరు రాజమండ్రి వాస్తవ్యులు అనుకుంటాను. వీరు మొట్టమొదట ఈ గ్రంథాన్ని తెలుగులో అనువదించారు. ఆ తర్వాత చాలామంది అనువదించబడినట్టుగా మనకు కొన్ని పుస్తకాల ద్వారా తెలుస్తుంది. కానీ మొట్టమొదట అనువదించిన వారు పేరూరు శర్మ గారు అని నా నాకు తెలిసినంతవరకు. వారికంటే ముందు ఇంకెవరైనా ఉంటే ఆ విషయాలు ఎవరైనా తెలియచెప్ప తప్పులేదు. ఆ తర్వాత మణియమ్మ ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్ చేసిన అనువదించిన స్తవన మంజరి ఉంది. తర్వాత నాకు తెలిసి ప్రభాకర్ శర్మ గారు అనుకుంటాను, వారు కూడా అనువదించినట్లుగా మనకు ఈ స్తవన మంజరి పుస్తకాలు ద్వారా తెలుస్తుంది. మొట్టమొదట అనువదించిన వారు పేరూరు శర్మ గారు. ఈ గ్రంథాలను విరివిగా సాయి భక్తులకు అందచేసే సేవ ప్రభాకర్ గారు చేస్తూ ఉన్నారు, చాలా తక్కువ రుసుముకి. అది కూడా నాకు తెలిసినంత వరకు ఒక రూపాయికి కూడా ఇచ్చినట్టుగా జ్ఞాపకం. ఇందులో కూడా ఏమైనా తేడాలు ఉంటే చూసుకోండి, ఎందుకంటే ఈ విషయ సేకరణ నాకు పెద్దగా రాదు. ఎప్పుడన్నా చూసింది వినింది జ్ఞాపకం పెట్టుకొని చెప్తుంటాను.
ఎంతోమంది సాయి భక్తులు ఈ స్తవన మంజరిని తెలుగులోకి అనువదించారు. ఎంతోమంది భక్తులకు, సాయి భక్తులకు ఉచితంగా అందజేసిన వాళ్ళు ఉన్నారు, చాలా తక్కువ ఖర్చుకు అందజేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ గ్రంథంలో వారి వారి జ్ఞానాన్ని అనుసరించి బాబాగారు వారికి ఇచ్చినటువంటి భావనను అనుసరించి కొంత విస్తృతపరిచిన వాళ్ళు ఉన్నారు, కొంత అర్థాన్ని తెలియచెప్పిన వారు ఉన్నారు. ఇలా అనేక రకాలుగా స్తవన మంజరి సాయి భక్తులకు రంజింపచేస్తుంది. అటువంటి పేరూరి శర్మ గారి గ్రంథం నాకు దొరికింది, చాలా రోజుల క్రితమే దొరికింది. దాన్ని దాని గురించి అలాగే స్తవన మంజరి పారాయణ కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రతినిత్యం నేను కూడా పారాయణం చేసుకుంటూ ఉంటాను. అందులో భాగంగానే మన ఛానల్లో కూడా ఇది రికార్డ్ చేసి పెడితే చదవడానికి అవకాశం లేనివారు, అప్పుడప్పుడు నాకు కూడా అవకాశం ఉండదు, అప్పుడు నేను కూడా దీన్ని వినవచ్చు అనే ఉద్దేశంలో ఈ ప్రయత్నం చేస్తున్నాను. పేరూరు శర్మ గారు చెప్తున్నారు, ఇది ఈ గ్రంథం. పేరూరు శర్మ గారు పంతొమ్మిది వందల అరవై రెండులో దీన్ని ట్రాన్స్లేట్ చేసినట్టుగా తెలుస్తుంది. అత్యంత మహిమాన్వితమైన శ్రీ సాయినాథ స్తవన మంజరి అను ఈ గ్రంథము సాయి భక్తులందరికీ ఈనాడు నిత్యపారాయణ గ్రంథమై విరాజిల్లుతూ ఉంది. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో, ఈ సంవత్సరమే నేను పుట్టాను. నేను పుట్టిన సంవత్సరంలో శర్మగారు ఈ గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో సుమారు రెండు వేల ప్రతులు తెలుగు లిపిలో షిరిడి యాత్రికులైన ఆంధ్రదేశపు సాయి భక్తులకు శ్రీ సగుణమీర్ నాయక్ ద్వారా అందించబడినాయి. ఈనాడు ఆంధ్రదేశమందలి సాయి భక్తులంతా ఈ నిత్యపారాయణ గ్రంథ ప్రాశస్త్యాన్ని గుర్తించారు. ఈ గ్రంథ పారాయణ వలన ఎన్నెన్నో దివ్యానుభూతులను వారి వారి యోగ్యతానుసారంగా అనుభవిస్తూ ఉన్నారు. ఈ గ్రంథ నిత్యపారాయణ ఫలితాలను సోదర సాయి భక్తులకు తెలియజేస్తూ ఉన్నారు. ఈనాడు ఆంధ్రదేశంలో శ్రీ సాయి భక్తులు లేని కుగ్రామం లేదని చెప్పుట అతిశయోక్తి కాదు. అంటే ఒక చిన్నపాటి గ్రామంలో కూడా సాయి భక్తులు ఉంటారు. ఆంధ్రదేశమంతా శ్రీ సాయి మందిరములు లెక్కకు మించి నిర్మాణములు అవుతూనే ఉన్నాయి. అన్ని తావుల యందునూ శ్రీ సాయి ప్రభు తన దివ్య లీలలను ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఈ శ్రీ సాయినాథ స్తవనమంజరి నిత్యపారాయణ ఎన్నో అత్యద్భుత అనుభూతులను ప్రసాదిస్తున్నదని, అయితే ఇది మహారాష్ట్ర భాషలో ఉన్నందున ఈ శ్లోకార్థ భావములు తెలియకున్నామని, అర్థం తెలిసి పఠిస్తే హృదయం శ్రీ సాయిపై పూర్తిగా లగ్నం చేయటానికి వీలుంటుందని, కనుక ఈ స్తవన మంజరిని అర్ధసహితముగా అందించమని అనేక మంది సాయి భక్తులు అభ్యర్థించడం జరిగింది. ఈ గ్రంథమందు శ్లోకార్థ భావములను ఏ భాషలోనూ స్వచ్ఛందంగా విశ్లేషించి ప్రచురించిన వారు ఎవరు ఇంతవరకు లేరు. కాబట్టి ఈ స్తవన మంజరిని మొట్టమొదట తెలుగులో పేరూరు శర్మ గారే అనువదించడం జరిగిందని వారే చెప్తున్నారు. ఇంతవరకు ఎవరు కూడా ఏ భాషలోనూ అన్నాడు, అంటే ఇది మహారాష్ట్ర భాషలో రాయబడింది. వీరు తెలుగు భాషలో ట్రాన్స్లేట్ చేసే వరకు ఇతర భాషల్లో కూడా తెలుగు భాషతో కలిపి ఎవరూ ఇంతవరకు దీన్ని ఏ భాషలో అనువదించలేదు. బాబాగారు ఒక్కొక్కరిని ఒక్కోదానికి ఎంచుకుంటారు. పేరూరు శర్మ గారిని దీనికి ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో నేను షిరిడీలో ఉన్న రోజులలో శ్రీ షిరిడీ సాయి సంస్థాన గవర్నమెంటు రిసీవర్ శ్రీ క్షీరసాగర్తోనూ బాబాకు కూర్చు భక్తులు శ్రీ సగుణమీర్ నాయక్, శ్రీ కులకర్ణి మహారాజు అనువారలతోనూ సాంగత్యం లభించింది. వారి సాంగత్యంలో వారి నుంచి ఈ స్తవనమంజరి శ్లోకార్థ భావాలను గ్రహించి భద్రపరుచుకున్నాను. ఊహాతీత అవతారమూర్తి శ్రీ సాయి ప్రభు. బాబా ఊహలకు అందేవాడు కాదు, కానీ దురదృష్టం కొద్దీ కొన్ని పిల్లకాకులు కూడా వారి గురించి విశ్లేషణ విమర్శ చేసే పరిస్థితులు దాపురించాయి. కలిమహిమ. అసలు ఆధ్యాత్మిక అంటే ఏమిటి, గురువు అంటే ఏంటి, ఓనమాలు కూడా తెలియని వాళ్ళు బాబా మీద వీడియోలు చేసి బాబాను విమర్శిస్తూ బాబా అలా చేశారు ఇలా చేశారని, లేదా బా బాబా అదేని ఇదేని విమర్శిస్తూ యూట్యూబ్లో పెట్టుకొని ఆనందిస్తుంటారు. వాళ్ళు పిల్లకాకులు. ఊహాతీత అవతారమూర్తి శ్రీ సాయి ప్రభు ఏ భక్తుని ఆర్తికి స్పందించెనో ఏమో ఈ స్తవనమంజరి శ్లోకములను భావార్థ సహితంగా వెంటనే భక్తులకు అందించ నన్ను శాసించి ఈ గ్రంథ ముద్రణా వ్యయ ప్రయాసలను వారే ఆశ్చర్యంగా భరించారు. ఇది విచిత్ర గాథ, ఇందులోకి నేను సాక్షి మాత్రుడని. రచించమని ఆదేశించటం, రచించే శక్తి ఇవ్వటం, దాన్ని ముద్రించటానికి భక్తులను పంపించటం, దాతలను పంపించటం, ముద్రించిన తర్వాత మళ్ళీ వాటిని సాయి భక్తులోకానికి చేర్చటం, ఇవన్నీ గురువుగారే చేస్తారు, సాయినాథుల వారే చేస్తారు. మనం నిమిత్త మాత్రంగా సాక్షిభూతంగా ఉంటాం. అది చేస్తున్న మొదట్లో ఏదో మనం ఏదో చేస్తున్నాం అనుకుంటాం, రాను రాను జరుగుతున్నప్పుడు తెలుస్తుంది మనదేమీ లేదు, అంతా ఆయనే, మనం జీరో అని తెలిసిపోతుంది.
ఆనాడు నేను సంగ్రహించి భద్రపరిచిన ఈ శ్లోకార్థ భావములను అపార్థములకు తావీయకుండా సంశయరహితంగా సమగ్రంగా తేట తెలుగు వాడుక భాషలో తెలియచెప్పటానికి నాతో పాటు శ్రమించిన శ్రీ సాయి భక్తులు, విజయవాడ ఆయుర్వేద కళాశాల ఉపన్యాసకులు డాక్టర్ శ్రీ నిష్ఠేశ్వర్, డాక్టర్ శ్రీ హిమసాగర్ చంద్రమూర్తి గారులకు శ్రీ సాయి భగవానుడు సర్వ శ్రేయములు ప్రసాదించుగాక. ఆ రోజు సగుణమేర్ నాయక్ గారు కులకర్ణి మహారాజు గారితో చర్చించే సందర్భంలో ఈ స్థావనమంజరి యొక్క భావాలను వీరు భద్రపరుచుకొని రాసుకున్నారు. ఆ తర్వాత వారికి మరికొంతమంది పెద్ద పెద్ద విద్యావేత్తలు సహాయం చేశారు. అలా ఈ గ్రంథం మొట్టమొదట అరవై రెండులో మనకు అందింది. ఈ స్థావన మంజరిలో సాధ్యమైనంత వరకు తప్పులు దొరలకుండా ప్రత్యేక శ్రద్ధతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన శ్రీ శ్రద్ధా సబూరి పరిషత్ మిత్రమండలికి శ్రీ సాయి సర్వశ్రేయములు కూర్చుగాక. శ్రద్ధా సబూరి పరిషత్ అని ఒకటి పెట్టుకున్నారు. బాబాగారి పేరు మీద ఎన్నో పరిషత్తులు, ఎన్నో సంస్థలు. ఆశ్చర్యంగా ఇంకా ఏమన్నారంటే పేరూరు శర్మ గారు, శ్రీ సాయినాథ స్థవన మంజరి అను శ్రీ సాయి సుమనాంజలిని బాబాకు అత్యంత ప్రీతిపాత్రుడైన శ్రీ సగుణ దాసగణు మహారాజు అనువారు శాలివాహన శకం పద్దెనిమిది నలభై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిదవ తేదీ గణేశ చతుర్థి సోమవారం రోజున బాబా ప్రేరణతో నర్మదా నదీ తీర మహేశ్వర క్షేత్రంలో రచించారు. ఇది మరాఠీ భాషలో వ్రాయబడింది. షిరిడిలో శ్రీ ద్వారకామాయి యందు సుఖాసీనుడై ఉన్న శ్రీ సాయి ప్రభు ఎదుట దీన్ని గానం చేస్తూ శ్రీ సాయీశునకు అంకితం ఇచ్చాడు. ఈ గ్రంథమును గానం చేస్తూ బాబాకు వినిపించుచున్న సమయంలో నిన్న మొన్నటి వరకు సజీవి అయి ఉన్న శ్రీ సగుణమీర్ నాయకు, బాబా ఈయనను సగుణమీర్ మామ అని పిలిచేవారు. ఈయన కూడా మసీదులో ఉన్నారంట. బాబాగారికి ఈ గ్రంథాన్ని దాసగణు మహారాజు వినిపించే సమయంలో ప్రత్యక్షంగా బాబాతో బాబాతో పాటు సగుణమీర్ నాయక్ కూడా ఉన్నారంట. ఆయన కూడా విన్నారు. ఎంత అదృష్టం! శ్రీ సాయి ప్రభు తన్మయత్వంతో చిరునవ్వుతో దీన్ని ఆలకించి, తన్మయత్వంతో చిరునవ్వుతో ఆలకించారంట. సాయి భక్తులందరికీ ఇది నిత్యపారాయణ గ్రంథం కాగలదని, దీన్ని నిత్యపారాయణ చేయు వారులు సర్వారిష్టములు తొలగి సుఖశాంతులతో భోగభాగ్యములతో వరిది వరిదిల్లుతారని ఆశీర్వదించినారట. నా జీవితంలో కూడా దీని పారాయణ ఫలితాలు ఆ విధంగానే అనుభవంలోకి వచ్చాయి. అందుకనే ఎన్నిసార్లు ఈ ప్రయత్నం చేస్తూ ఉంటాను. దీన్ని ఇప్పటికీ రెండుసార్లు పారాయణం చేస్తూ రికార్డ్ చేయడం జరిగింది. కానీ నాకు నచ్చలా, అవి డిలీట్ చేశాను. మళ్ళీ చేసే మళ్ళీ చేస్తున్నాను, మరొక ప్రయత్నం చూడాలి.
ఈ విషయం పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో నేను షిరిడి వెళ్ళినప్పుడు శ్రీ సగుణమేర్ నాకు చెప్పి ఆంధ్రదేశపు సాయి భక్తులందరినీ ఈ గ్రంథమును లిపి పరివర్తన చేసి అందించవలసిందిగా నన్ను ఆదేశించారు. ఈ గ్రంథం యొక్క గొప్పతనాన్ని సగుణమేర్ నాయకు పేరూరు శర్మ గారికి చెప్పి తెలుగు భాషలో దీన్ని ట్రాన్స్లేట్ చేసి ఆంధ్ర ప్రజలకు అందించే ప్రయత్నం చేయండి, ఇది చాలా గొప్ప సాయి మార్గంలో గొప్ప గ్రంథం ఇది అని చెప్పడం జరిగిందంట. బాబాకు ప్రీతికరములైన ఈ అభంగ శ్లోకములను యథాతథంగా గానం చేయుట శ్రేయస్కరమని శ్రీ సగుణమేరు చెప్పుట వలన పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో సుమారు రెండు వేల తెలుగు ప్రతులను ముద్రించి శ్రీ సగుణమేరుకు అందించాను. అంటే మరాఠీ భాష ఓవి అంటే పద్యం, దానికి మళ్ళీ భావం, ఈ రెండు కలిపి ఉన్నటువంటి గ్రంథం ఇది ఒకటే. మనకు లభిస్తున్న గ్రంథాలన్నీ ఓన్లీ తెలుగులో మాత్రం ఉన్నాయి ఉన్నాయి కానీ యథాతథంగా మరాఠీ భాషలో రాయబడినటువంటి ఓవి ప్లస్ దానికి భావం ఇది ఒక్క గ్రంథంలోనే అలా మనకు లభిస్తుంది. ఈ చిన్న స్తో స్తోత్రమును షిరిడీలో వారం రోజులు నిత్యం పదకొండు సార్లు పారాయణ చేస్తే శ్రీ సాయిని సందర్శన భాగ్యం నిస్సంశయంగా లభిస్తుందంట. రోజుకు పదకొండు సార్లు వారం రోజులు ప్రతినిత్యం బ్రేక్ లేకుండా కనుక పారాయణం చేస్తే బాబా కనిపిస్తారట. చేసి చూద్దాం. దీని నిత్యపారాయణ వల్ల సర్వసుఖ సౌఖ్యములు నిస్సంశయంగా పొందగలుగుతారని పలువురు భక్తుల స్వానుభవం నిర్వచనం. ఆంధ్రదేశ సాయి భక్తులందరినీ కూడా ఇది నిత్యపారాయణ గ్రంథము కాక. నా కూతురికి ఈ గ్రంథపారాయణం వల్ల కెనడాకు వీసా లభించింది. ఆమెను చేయమంటే నువ్వే చెయ్యి డాడీ అంటే నేను ఆమె బదులు చేశాను. అప్పుడు ఎవరికి వీసాలు దొరకట్లేదు, ఎవరికి రాలేదు, ఆమెకు మాత్రం వచ్చింది. ఆ తర్వాత ఈ మధ్యనే కెనడాలో ఆమె బంగారం దాదాపు ఇరవై లక్షల విలువ చేసే బంగారం దొంగలెత్తుకెళ్ళిపోయారు. కానీ ఈ పారాయణ అప్పుడు ఆ సమయంలో బ్రేక్ వచ్చింది, అంటే పారాయణం ఆగిపోయింది. మళ్ళీ ఒకరోజు పారాయణం ఆగిపోవడం వల్ల ఇలా జరిగిందా అని మా ధర్మపత్ని సులోచన ఈ స్తవనమంజరి పారాయణం చేస్తూ ఉండగా మీ బంగారం బ్యాగు దొరికింది అని పోలీసు వారు పంపిన మెసేజీ మాకు చేరింది. కాబట్టి స్తవనమంజరి పారాయణ ఫలితం అనేది ఇందులో చెప్పబడినట్టుగానే జరుగుతూ ఉంది. అందరికీ జరుగుతుందని నేను చెప్పలేను, నాకైతే జరిగింది. ఆ విషయాన్ని మీ దృష్టికి తెస్తున్నాను. ఈ స్తవనమంజరి రచయిత దాసగణు మహారాజు.
దాసగణు ఆదిలో శివభక్తుడు, కాలాంతరమున శ్రీ పాండురంగ భక్తుడైనాడు. మొదట శివభక్తుడు, తర్వాత పాండురంగ భక్తుడయ్యాడు. శ్రీ సాయిసుని ప్రేరణతో ఇతడు ఒకనాడు షిరిడీకి రావటం జరిగింది. ద్వారకామాయి యందున శ్రీ సాయిని చూచి తన ఇష్టదైవమైన శ్రీ పాండురంగడి సాయి రూపధారి అనే అనుభూతిని అనుభవించాడు. అంతే, అతడు ఆనాటి నుండి శ్రీ సాయి దర్బార్లో ముఖ్య సభ్యుడిగా స్థిరపడ్డాడు. అంటే ఎంతోమంది సనాతన దైవాల్ని పూజించే వాళ్ళు సాయిబాబా భక్తులుగా మారారు. బాబాగారు కూడా వారి ఇష్టదైవంగా ఆయనే అనే అనుభవాన్ని కూడా వారికి ప్రసాదించారు. దానివల్లనే సాయి పాండురంగ, సాయి కృష్ణ, సాయి శంకర్, సాయి గణేష్ ఇవన్నీ ఊరికే పుట్టల. కొంతమంది ఈ మధ్య ఎగతాళి చేస్తూ వీడియోలు చేస్తుంటారు. బాబాని విష్ణుమూర్తి అంటారు, నారాయణ అంటారు, కృష్ణుడు అంటారు, శంకరుడు అంటారు, అమ్మవారు అంటారు, గణేషుడు. ఊరికే అనలా, బాబా అలా దర్శనం ఇచ్చారు కాబట్టే అలా భావిస్తూ ఉంటారు. భావన ఎవరిది వాళ్ళ అనుభవాన్ని బట్టి ఉంటుంది. నువ్వు నేను ఎవరిని వాళ్ళ భావన కాదనడానికి. నాకు బాబాగారు నా రాముడిగా కనిపించినప్పుడు నేను సాయిరామ అనుకుంటాను. నా భావన కాదనడానికి మీరెవరు, మీకేం అధికారం ఉంటుంది? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కామెంట్లు చేస్తుంటారు కొంతమంది మూర్ఖులు. శ్రీ సాయిబాబా మహాసమాధి ఎప్పుడు చెందారు? పదైదు పది పంతొమ్మిది వందల పద్దెనిమిది, అంటే పదైదు అక్టోబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిది మంగళవారం. ఈ స్తవన మంజరి రచన ఎప్పుడు పూర్తయింది? తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది సోమవారం. బాబాకు అంకితం ఇచ్చింది ఎప్పుడు? పన్నెండు తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది గురువారం. అంటే కరెక్ట్గా దాదాపు ఒక నెల రోజుల ముందు బాబా గారికి వినిపించడం జరిగింది. మహాసమాధికి ముప్పై ఆరు రోజుల ముందు ఈ గ్రంథం వ్రాయబడినది. గ్రంథకర్త ఈ గ్రంథ రచనకు ఉపక్రమించి మున్ముందుగా సాహిత్య ఆచారం ప్రకారం శ్రీ గణపతికి ప్రణామాలు పలుకుతున్నాడు. ఇందు ఒకటి రెండు శ్లోకాలు గణేశ స్తుతి. తదుపరి గ్రంథకర్త తన రచన సాఫీగా కొనసాగటానికి తమ ఆశీస్సులను అనుగ్రహించమని తన ఇష్టదైవమగు పాండురంగంతో సహా ఇతర దేవతలందరినీ వినయపూర్వకంగా వేడుకున్నాడు. ఇందు ఒకటవ శ్లోకంలో గ్రంథకర్త విఘ్నేశ్వరుని మయూరేశ్వర అని సంబోధించాడు. మయూరేశ్వర అనగా మయూరవాహనుడు అని అర్థం ఎంతమాత్రం సరికాదు. నెమలి విజ్ఞానమునకు చిహ్నం. మయూరేశ్వర అనగా విజ్ఞానమూర్తి అను అర్థమును స్వీకరించుట భావ్యం. ఇది అందరికీ వచ్చిన డౌటు, నాకు కూడా వచ్చింది. మధ్యలో మయూరేశ్వరుడు ఎందుకు వచ్చాడు, వచ్చి అలా ఎందుకు వెళ్ళిపోయాడు అని. కానీ వీరు దానికి తీసుకున్న అర్థం ఏంటంటే, మయూరేశ్వర అంటే మయూర వాహనుడు అర్థము అనేది కాదు, నెమలి అనేది విజ్ఞానానికి చిహ్నము, నెమలి జ్ఞానానికి చిహ్నం. అందుకనే కృష్ణ పరమాత్మ నెమలి పించాలు ధరిస్తుంటాడు. దాని ద్వారా నేను జ్ఞానస్వరూపుణ్ణి, గురుస్వరూపుణ్ణి తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి నెమలి విజ్ఞానానికి చిహ్నము, మయూరేశ్వర అనగా విజ్ఞ విజ్ఞానమూర్తి అంటే గణపతిని విజ్ఞానమూర్తిగా భావించారని తెలుస్తుంది. ఇది కొంత మయూరేశ్వర అనగానే పర కుమారస్వామి కదా, ఎందుకు ఆయన్ని స్మరించారు, అలా స్మరించిన వారు ఎందుకు ఆయన గురించి ప్రార్థన చేయలేదు, కేవలం ఒక్క పదం వాడి వదిలేశారు అనే డౌట్ అందరికీ ఉంటుంది. అక్కడ క్లారిఫికేషన్ ఇచ్చారు బాబాగారు ఇచ్చినటువంటి భావన అది. ఇందు రెండవ శ్లోకంలో పాలచంద్ర అని గణపతిని సంబోధించాడు. చంద్రుడు మేధస్సుకు చిహ్నం, పాలభాగము తెలివితేటలకు స్థానం. పాలచంద్ర అనగా మహాజ్ఞాని అని అర్థం ఇక్కడ గ్రాహ్యం. పాలచంద్ర అంటే మామూలుగా శివుడికి పాలభాగంలో చంద్రుడు ఉంటాడు మామూలుగా. మరి గణపతిని ఎందుకన్నాడు అని చెప్పేసి డౌట్ వస్తే దానికి కూడా పాలభాగం అనేది మేధస్సుకు చిహ్నం కాబట్టి గణేశుడు మహాజ్ఞాని అని చెప్పడానికి ఈ యొక్క పదం వాడారు అని చెప్తున్నారు. మామూలుగా కూడా గణేశుడు అంటే ఘన ఈశుడు, గణేశుడిలో ఈశ్వరుడు కూడా ఉన్నాడు కాబట్టి ఆయనకి అన్ని రూపాలు, మన బాబాగారికి ఏ విధంగా అయితే మనం అన్ని రూపాల్లో భావన చేస్తామో మనకి వినాయక చవితి అప్పుడు చూస్తే తెలుస్తుంది. గణేశుడు విష్ణుమూర్తిగా, విష్ణు గణేశుడిగా, శివ గణేశుడిగా, అయ్యప్ప గణేశుడిగా, కుమారస్వామి గణేశుడిగా రకరకాల రూపాల్లో గణేశుని అర్చన చేస్తాం. బాబాగారి తర్వాత మళ్ళీ అన్ని రూపాల్లో మనం అర్చన చేసుకునే దైవం గణేశుడు. ఈ శ్రీ సాయినాథ స్తవన మంజరి నిత్యపారాయణకి ఎటువంటి కఠిన నియమాలు లేవు. సర్వము సమర్థించుకోవటానికి శ్రీ సాయి ఉన్నారు కదా అనే సంపూర్ణ విశ్వాసం, ఓర్మి, బాబాపై భక్తి ప్రేమలే అవశ్య నియమములను గుర్తించండి. బాబా మార్గంలో అదే సులభం, అదే విశిష్టత. నియమాల కంటే కూడా భక్తి శ్రద్ధ ముఖ్యం. నువ్వు స్నానం చేసావా, కాళ్ళు కడుక్కున్నావా, ఇవి కాదు ముఖ్యం. నీకు బాబా మీద అనన్యమైన భక్తి శ్రద్ధలు ఉన్నాయా, ప్రేమ ఉందా, బాబా అంటే ప్రాణమా, అది ఉంటే చాలు, అన్నీ లభిస్తాయి. ఇది ఇతరులకు అర్థం కాక బాబా మార్గంలో ఏ నియమాలు లేవు, అది మన సనాతన ధర్మానికి విరుద్ధం కదా, నియమాలు ఉండాలి కదా, నియమాలు ఉండి ఏం సాధించారు ఇంతకాలం, ఏ గుణాలు పోగొట్టుకున్నారు, ఏ కులమత భేదాలు పోగొట్టుకోగలిగారు, ఏ ఉన్నతమైనటువంటి భావాలు సంపాదించుకోగలిగారు నియమాలతో? కాబట్టి నియమం కంటే కూడా ప్రేమ గొప్పది, భక్తి గొప్పది, అది చెప్పదలుచుకున్నారు బాబా. ఆత్మార్పణ చేయు అంతరంగికులే నాకు ఆత్మీయులు అన్నారు సాయి. తనను తాను అర్పించుకొని తనకన్నా బాబానే గొప్ప, బాబానే ప్రాణం అని ఎవరైతే భావిస్తారో వారు బాబాను సంపూర్ణంగా పొందగలుగుతారు. దివారాత్రుల్లో ఏ సమయంలో అయినా సరే ప్రశాంత మనస్కులై ఏకాంతంగా కూర్చొని శ్రీ సాయీసుని రూపమును మనస్సులో ప్రతిష్ఠించుకొని ఈ గ్రంథమును పారాయణ చేయవచ్చు. ఇందు నూట అరవై మూడు శ్లోకాలు ఉన్నాయి. కేవలం శ్లోకాలు మాత్రమే పారాయణ చేయటానికి ఇరవై నిమిషాల కన్నా ఎక్కువ సమయం పట్టదు.
శ్లోకములను భావార్థంతో పారాయణ చేయటానికి ఒక గంట చాలు. మీ వీలును బట్టి ఈ గ్రంథమును భావార్థ సహితంగా కానీ ఒక్క శ్లోకంలో మాత్రమే కానీ పారాయణ చేయవచ్చు. ఈ స్తవన మంజరిని నిత్యం ఎన్నిసార్లు పారాయణ చేసినా లేక ఇందులో కొంత భాగం పారాయణ చేసినప్పటికీ మీరు ఆశించిన ఫలితాలు నిస్సంశయంగా పొందగలుగుతారు. ఈ స్తవన మంజరి నిత్యపారాయణ ప్రశాంత సుఖభోగ జీవనానికి మార్గదర్శకం కాగలదనే దివ్యానుభూతి నిస్సంశయంగా లభిస్తుంది. ఇవన్నీ ఊరికే రాసిన మాటలు కాదు, వారు చేసి ఆ ఫలితాలను పొంది మనకు అందించినటువంటి గ్రంథము. రేపటి నుంచి మొదలు పెడదామా? ఇది ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతం ఇరవై రెండు నిమిషాలు అయింది. రేపటి నుంచి మనం మరాఠీ ఓవి దాని యొక్క భావము ఇలా ఎంత వీలైతే అంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్.